కోరుకొండ సరస్వతి విద్యానికేతన్లో ఘనంగా జాతీయ గణిత దినోత్సవం. ప్రముఖ గణిత మేధావి శ్రీనివాస రామానుజన్ జయంతిని పురస్కరించుకుని స్థానిక సరస్వతి విద్యానికేతన్ పాఠశాలలో జాతీయ గణిత దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఆకర్షణగా విద్యార్థులు మైదానంలో 1729 ఆకారంలో కూర్చుని గణితశాస్త్రం పట్ల తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థుల్లో గణితంపై ఆసక్తిని పెంచేందుకు పాఠశాల యాజమాన్యం వివిధ పోటీలను నిర్వహించింది. ఇందులో భాగంగా గణిత క్విజ్, చిత్రలేఖనం, వక్తృత్వ పోటీలు జరిగాయి. విద్యార్థులు ఈ పోటీల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అనంతరం పోటీల్లో ప్రతిభ కనబరిచిన విజేతలకు పాఠశాల తరపున బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ పెనకటి గంగాధరరావు గారు మాట్లాడుతూ,
శ్రీనివాస్ రామానుజన్ బర్త్డే సందర్భంగా ఈ గణిత వారోత్సవాలు జరుగుతున్నాయండి మా సరస్వతి విద్యానికేతన్ కోరుకొండలో. ఈ గణిత వారోత్సవాల సందర్భంగా శ్రీనివాస్ రామానుజన్ పుట్టినరోజు సందర్భంగా కండక్ట్ చేసినటువంటి maths talent test, Ramanujan talent test, అలాగే ఎస్సే రైటింగ్, అలాగే డిబేట్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఈ మ్యాథ్స్ మీద 1729 అనే పిల్లల ఆకృతి, అలాగే టాలెంట్ టెస్ట్లో విజేతలకి బహుమతి ప్రదానోత్సవం చేయడం జరిగింది. ఈ మ్యాథ్స్ ఎగ్జిబిషన్ కూడా కండక్ట్ చేస్తున్నామండి. ఈ సందర్భంగా రామానుజన్ మ్యాథ్స్ మీద అవేర్నెస్ క్రియేట్ చేసి పిల్లల్లో ఒక మ్యాథ్స్ మీద ఇంట్రెస్ట్ని కల్పించడం మా ముఖ్య ఉద్దేశం. జత ఈ విధంగా మా స్కూల్లో కండక్ట్ చేస్తున్నాం తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. వచ్చి ఆయన పుట్టినరోజుని గ్రాండ్గా కేక్ కటింగ్ చేసి సెలబ్రేట్ చేయవలసిందిగా కోరుతున్నాం. రండి మేడం, ఏం మాకు నైఫ్ తీసుకో. రండి, ఇలా వచ్చేయండి సార్, మీరు ఎందుకు వచ్చేయండి అలా.
Happy birthday to Srinivasa Ramanujan sir. He did many achievements in mathematics. And just listen, at the age of 15 only, he did many miracles in mathematics without a single electronic device. But now, in front of we have a phone, we have an app, everything is under with us, like calculator, everything we are having, but still we won't do any miracles.
We have everything. మన దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ మిరాకిల్స్ చేయలేకపోతున్నాం. బట్ ఆయన ఆ టైంలో బుక్కే రాసేశారు without any proofs. Thousands of theorems రాశారు ఆయన అట్ ఏజ్ ఆఫ్ 15లో without any proofs. But now we are even remember a single formula like a plus b whole square. Not all of us, some of the students at least. It's just a small formula. Understand? We do miracles in maths. Okay? చేద్దామా వద్దా? From today onwards, okay, after the celebration, we all of you do keep a commitment in your brains, in your minds. Okay, we do something in mathematics. అంటే రామానుజన్ సార్ చేసినవన్నీ కాకుండా అట్లీస్ట్ మన బుక్స్లో ఉన్న వాల్యూస్ అయినా we storage in our minds. అంతే కదా. మిమ్మల్ని ఇప్పుడు ఏం చేయమనట్లేదు కదమ్మా. బుక్స్లో ఉన్న ఫార్ములాస్, బుక్స్లో ఉన్న సమ్స్ మాత్రమే చేయమంటున్నాం, అంతేనా? ఏమైనా ఫైండ్ అవుట్ చేయమంటున్నామా? అలా కాదు కదా. ఈ బిల్డింగ్ హైట్ ఫైండ్ అవుట్ చేయమంటున్నామా? బుక్లో ఉన్న హైట్ ఫైండ్ అవుట్ చేయమంటున్నాం. అది ఫైండ్ అవుట్ చేద్దాం. కూర్చుని ఫ్యాన్ కింద కూర్చుని ఫైండ్ అవుట్ చేయడానికి ఏమైంది మనకి? ఖచ్చితంగా is the priority of all the subjects. Without knowing, without getting maths knowledge, we are nothing, we are zero. అర్థమవుతుందమ్మా? అందరికీ మ్యాథ్స్ రావాలి. షూర్? 99% కాదు, 100% అందరికీ మ్యాథ్స్ రావాలి. సార్ చెప్పండి, మ్యాథ్స్ లేకపోతే ఏది లేదమ్మా. Thank you.
Respected director sir, principal ma'am, teachers and dear students. First of all, happy National Mathematics Day to all of you. Okay. Today we have to celebrate National Mathematics to honor the legendary mathematician Srinivasa Ramanujan. Why we remember him? Let us remember one of the famous incident that happened in Ramanujan's life. Once when he was ill, he was in hospital, and his mentor, come teacher, come guide, G.H. Hardy came to hospital to visit him. When we are ill, how we will be? Very dull, right now? But even though he was ill, Ramanujan invented one math trick. G.H. Hardy said, I came in a taxi that numbered 1729, which is very Number, there is no special in that number. G.H. Hardy said that. But Ramanujan immediately refused and said 1729 is a wonderful number. This is the only smallest number that can be written as the sum of two cubes in two different ways.